హాయ్ ఫ్రెండ్స్, మన సండే మేము అమరావతి వరకు దర్శనం చేసుకుని వచ్చామండి. యాక్చువల్గా పంచారామాలు టూర్ వేశారు విజయవాడ అసోసియేషన్ వాళ్ళు, మాది కిరాణా అసోసియేషన్ అనమాట. అమరావతికే ఎందుకు వెళ్ళామంటే అక్కడ దారిలో మా అమ్మాయికి బస్సు పడక కొంచెం ఇబ్బంది అయిపోయింది. సో మొత్తం పంచారామాలు అనుకున్నాం కానీ ఇంకా అమరావతి వరకే చూసి రాగలిగాము. ఎక్కంగానే అసోసియేషన్ వాళ్ళు కదండి, మొత్తం అన్నీ ప్లానింగ్గా స్నాక్స్ కిట్ అయితే ఇచ్చేశారు. ఎక్కడ ఇబ్బంది రాకుండా రోజు మొత్తం మనం ఆ బస్సులో ట్రావెల్ చేయాలి కాబట్టి స్నాక్స్ కావాల్సినవి అయితే వాళ్ళు ఏ లోటు రాకుండా మొత్తం అయితే సప్లై చేస్తారు. మార్నింగ్ ఫోర్ కల్లా బస్సు అయితే స్టార్ట్ అయిపోయింది. అంటే త్రీ థర్టీకే మేము బయలుదేరి వెళ్ళేసరికి అక్కడ విజయవాడలో అందరం కలుసుకునేసరికి ఫోర్ అయింది. ఇంకొక్కొక్కళ్ళు స్టార్ట్ అయ్యి అమరావతి చేరుకునేసరికి ఫైవ్ ఫార్టీ ఫైవ్ అలా అయింది. దర్శనం అయ్యేసరికి సిక్స్ థర్టీ అయింది. ఇక్కడ కూడా ఆ గ్రూప్ మీద తప్పిపోకుండా ఒక్కొక్కరికి ఐడెంటిటీ కార్డులు ఇస్తారు కదా, ఆ ఐడెంటిటీ కార్డుల నుంచి అందరూ మిస్ అవ్వకుండా కూడా ఇద్దరు మూడు ఫ్యామిలీస్కి కలిపి కూడా ఒక మెంబర్ని సపరేట్గా ఒక మనిషిలాగా పెట్టారనమాట. ఎక్కడ ఏ లోటు జరగకుండా మిస్ అవ్వకుండా. వాళ్ళు ఏంటంటే టూరిస్ట్ ఏపీ టూరిజం సర్ తరఫున సిక్స్టీ నైన్ మెంబర్స్ అని చెప్పి ఆ దర్శనానికి అలాగైతే తీసుకున్నారు. లోపలికి ఈజీగా వెళ్ళడానికి కూడా స్పెషల్ దర్శనం టికెట్లు అయితే తీసేసుకున్నారు, ఎక్కడ ఏ ఇబ్బంది రాకుండా. మేమేం చేసామంటే ముందే నీటిలో అయితే దీపాలు వదిలేసుకున్నాం. కానీ అందరూ తర్వాత మేము తెలియకుండా చేసాము ఫస్టే, కానీ ఏదో ఒకటిలేండి, ఏది జరిగినా మన మంచికే కదా. తర్వాత మిగతా వాళ్ళందరూ ఏంటంటే దర్శనం చేసుకుని వచ్చాక ధ్వజస్తంభం దగ్గర అయితే దీపారాధనలు చేసుకున్నారు. ఇది మొత్తం గుడి టూరు. యాక్చువల్గా పంచారామాలు కలిపి అవన్నీ కలిపి షార్ట్ చేద్దాం అనుకున్నా కానీ మేము వెళ్ళింది ఇది ఒకటే కాబట్టి దీని వరకే చేయగలిగాను. Bye friends.